మార్చి 2025లో నిర్వహించబడిన 10వ తరగతి పరీక్షల్లో బాపట్ల జిల్లా యొక్క కీర్తిని ముందుకు తీసుకెళ్ళినటువంటి మా చిన్నారులకి గౌరవ జిల్లా కలెక్టర్ గారు సన్మానం చేయబోతున్నారు.
ఏ పాప వచ్చినప్పుడు ఆ చెక్ ఇస్తే, ఎవరు ఎవరు వచ్చినప్పుడు వాళ్ళ పేరు చెక్.
మార్కులు వచ్చింది సార్.
బలేదాన్ని.
596 మార్కులు వచ్చాయి సార్. 3 సబ్జెక్టులు 98, 2 సబ్జెక్టులు 99 సార్.
596. Very all the best.
School HM గారు కూడా మేడం వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం సార్. స్కూల్ హెచ్ఎం గారు కూడా, పేరెంట్ కూడా వెళ్ళండి sir.
Check ఏది? ఇది మా కలెక్టర్ ఆఫీస్ తరఫు నుంచి నీకు Cash reward ఇది.
Thank you, sir. Thank you so much.
Thank you very much sir.
జారిపోతున్నట్టుంది పాపం. పట్టుకోమ్మా, పట్టుకో, రెండు చేతులతో పట్టుకోమ్మా. పర్వాలేదు. ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవుతున్నావు?
Triple IT Nuzvid.
Triple IT Nuzvid. Oh, definitely you could get success. ఎవరు వీళ్ళ టీచరు?
Sir
ఓ ఫాదరా? ఏం చేస్తుంటారండి?
నేను 108లో EMT sir. 108లో EMT, 108 దాంట్లో మెడికల్ టెక్నీషియన్.
ఆహాహా, సరే, నువ్వు అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేస్తున్న ఈ పర్సిస్టెన్స్, కన్సిస్టెన్సీ ఏదైతే కష్టపడుతున్నావో దాన్ని నీ ఎయిమ్ కూడా బాగా చేసుకొని వస్తే నీకు గ్యారంటీగా డెస్టినేషన్ ఎక్కడో బాగుంటుంది. ఓకే.
550.
సునీత, సుహిత, జెడ్పిహెచ్ఎస్ పెసర్లంక.
Bhattiprolu మండలం సార్.
మీ ఊరు అదేనా? Okay okay. ఇది చేతిలో తీసుకో, చేతిలో వేయడం బాగుంది.
593, 594 మార్క్స్ వచ్చాయి సార్ ఈ పాపకి. 594 out of 600.
Check ఎక్కడ?
పేరెంట్స్ కూడా కొంచెం ముందుకు సార్ దగ్గరికి వెళ్ళండి.
ఇది నీకు సర్టిఫికేట్. ఇది కలెక్టరేట్ తరఫు నుంచి నీకు 5,000 cash reward. Okay,
Thank you sir.
wish you very all the best. Okay, right. బాగా చదువుతుంది మీ పాప. రైట్ అమ్మా.
Next place goes to state లెవెల్లో కూడా పొజిషన్ వచ్చింది సార్ ఒకసారి.
ఏం పేరమ్మా? షేక్ జహూరా.
జహూరా
ఓకే.
మన కన్జ్యూమర్స్ డేకి స్టేట్ లెవెల్లో ప్రైజ్ విన్నారు sir.
షాల్ ఎక్కడ? Shawl, shawl ఇది. Heartly congratulation. ఒక్క నిమిషం తల్లి లేదు.
Darshini, government high school for girls, Addanki sir.
Wish you very all the best.
593 marks sir.
Certificate ఎక్కడ? అంటే మనం ఆడపిల్ల కదా, అందుకే చేతికి ఇస్తున్నాను నేను. మనం వేయడం may not be correct అనుకోని. Wish you very all the best తల్లి.
మనం చేస్తున్నాం కానీ అందరూ ఆడపిల్లనే ఐడియా రాలేదు నాకు.
అందరు ఇటు చూడాలి.
హర్షిని, ఇంకా ఇద్దరు, జహూరా. ఓకే. జనరల్గా మీరు డిస్ట్రిక్ట్లోనే టాప్ వచ్చారు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి. సో నాకు తెలిసి ఏముంటుందంటే, ఇది ఎంతో టాలెంట్ ఉంటేనే వస్తుంది. మీ దగ్గర ఎంతో కష్టపడే తత్వం ఉంటేనే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, మీకు చదవడం కూడా చాలా ఇష్టం ఉండి ఉంటుంది. దాన్ని చదవడాన్ని మీరు ఒక వ్యసనంలాగా ఒక ఎంజాయ్ చేస్తూ చదువుంటారు. కాబట్టి డెఫినెట్గా మీరు చేరాల్సిన గోల్ ఎక్కడో ఇంకా బాగుంటుంది, చాలా ఉంటుంది. అది మీరు గమనించి మంచి సక్సెస్కి వెళ్ళాలి. మంచి గోల్ పెట్టుకొని డెఫినెట్గా వెళ్ళాలి. సో మీకు సాధ్యం అవుతుంది. మీరు పెట్టుకున్న గోల్ అనేది మీకు సాధ్యం అవుతుంది. You are the talent. Okay, thank you.
ధన్యవాదాలు సార్.